మెగాస్టార్ చిరంజీవి హీరోగా Koratala Siva దర్శకత్వంలో నటించిన Acharya సినిమాలో mega power star Ram Charan కూడా ముఖ్య పాత్రలో కనిపించిన సంగతి తెలిసిందే. భారీ అంచనాల మధ్య విడుదలైనప్పటికీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అతిపెద్ద డిజాస్టర్గా నిలిచింది. మెగా అభిమానులు సైతం ఈ సినిమా విషయంలో బాగా నిరాశ చెందారు. అయితే రామ్ చరణ్ కంటే ఈ సినిమా డిజాస్టర్ అయిన ఇంపాక్ట్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ మీద ఎక్కువగా ఉన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. Acharya డిజాస్టర్ తర్వాత రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్లో తాను చేయబోతున్న సినిమాతో బిజీ అయిపోయారు. కానీ ఎన్టీఆర్ని మాత్రం రెండు విషయాలు బాధిస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్టీఆర్ ఇప్పుడు Koratala Siva దర్శకత్వంలోనే ఓ సినిమా చేయాల్సి ఉంది. అయితే Koratala Siva దర్శకత్వం వహించిన Acharya డిజాస్టర్ అవడంతో దాని ఇంపాక్ట్ తన సినిమాపైన పడుతుందేమోనని ఎన్టీఆర్ కలవరపడుతున్నారు. మరోవైపు సినిమా విడుదలైన రెండు నెలలయ్యాక కూడా ఇంకా కొరటాల ఎన్టీఆర్ సినిమా పనులు మొదలు పెట్టకుండా Acharya డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలను భర్తీ చేసే పనిలోనే బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో Acharya ఎఫెక్ట్ రామ్ చరణ్ కంటే ఎన్టీఆర్ పైనే ఎక్కువగా ఉందని కొందరంటున్నారు.